బాలాపూర్లో ధర్మరక్షణ సభ జరగబోతుంది కాబట్టి రోహింగ్యాల గురించి ఈరోజు అన్న మాట్లాడడానికి మనతో ఉన్నాడు. అసలు ఈరోజు ఎవరెవరు రాబోతున్నారు, ఎట్లాంటి విషయాలు చర్చించబోతున్నారు, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అండి. ఈరోజు బాలాపూర్లో ధర్మరక్షణ సభ జరగబోతుంది. దీనికి హిందూ బంధువులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తం నుండి పెద్ద ఎత్తున తరలి రాబోతున్నారు. మా ఒకటే ఎజెండా, రానున్న రోజుల్లో ఇక్కడ రోహింగ్యాలు ముస్లింలు ఎవరైతే బంగ్లాదేశ్, రోహింగ్యా, బర్మా నుండి చొరబాటుదారులు ఎవరైతే మన దేశంలోకి ప్రవేశించడమే కాకుండా ఏకంగా ఈరోజు మన భాగ్యనగర్ మొత్తం విస్తరించడం జరిగింది. సుమారు 20,000కు పైగా ఈరోజు వీళ్ళు కార్యకలాపాలు ఇక్కడ సాగిస్తున్నారు. అంటే ఈరోజు దేశ ప్రమాదానికి రానున్న రోజుల్లో ముప్పు ఉంది కాబట్టి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో దేశంలో కొనసాగించే నైతిక హక్కు లేదు. కాబట్టి వీళ్ళు ఎమ్మటే దేశం నుండి పంపించేయాలని చెప్పి ఈ యొక్క ధర్మరక్షణ సభ యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఈ ప్రభుత్వాలు మొత్తం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎక్కడి నుండి అయితే చొరబడిదారులు ఈ దేశంలోకి ప్రవేశిస్తున్నారో వాళ్ళని వెతికి పట్టుకొని వారిని వారి దేశాలకి పంపించవలసిందిగా మా యొక్క డిమాండ్ తెలియజేస్తున్నాము.
అంటే వీళ్ళని శరణార్థులుగా కేంద్ర ప్రభుత్వమే పరిగణించింది కదా అన్న.
శరణార్థులుగా ప్రవేశించిన బంగ్లాదేశ్ నుండి అయితే ఇప్పుడు ఏదైతే ఈ ట్రైన్లలో వితౌట్ ఇంటిమేషన్తో ట్రైన్లలో, అలాగే మన ఈ ఎటు అంటే ఈ సమాచారం లేకుండా వీళ్ళైతే కొంతమంది వస్తున్నారో వీళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ దేశాన్ని మన దేశం నుండి వాళ్ళని వెలగొట్టాలన్నదే మా ముఖ్య ఉద్దేశం.
అన్న, మెయిన్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందన్న అసలు?
ఈరోజు ఇక్కడనే ఉంటూ ఈరోజు బాలాపూర్ చుట్టుపక్కల ప్రాంతంలోనే ఉంటూ చెత్త వేరుకుంటూ, అలాగే కొంతమంది ఈరోజు ఇక్కడ నివసిస్తున్న ముఖ్య ఏవైతే వీళ్ళ కుల వృత్తులు ఉన్నాయో వీళ్ళు అన్నిటి కూడా దహింపచేస్తూ ఈరోజు అన్ని కులాల కుల వృత్తులను వీళ్ళు పనిచేసుకుంటూ ఈరోజు హిందువులందరికీ కూడా ఈరోజు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ తొలగిస్తే కానీ మళ్ళీ పూర్వ వైభవము మన భాగ్యనగర్కి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము.
ప్రభుత్వం ఇప్పటికి కూడా ఈ సభ జరిగినాక కూడా జోక్యం చేసుకోకపోతే ఇంకా ఎట్లాంటి కార్యాచరణ చేయబోతుంది?
రానున్న రోజుల్లో ఇది బాలాపూర్లో తలపెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాలాపూర్ చుట్టుపక్కల ప్రాంతంలోనే ఎక్కువ ఈ రోహింగ్యాలు, బంగ్లాదేశ్ వాళ్ళు ఎక్కువ ఇటు సైడ్ నుండే ఉన్నారు కాబట్టి ఇక్కడ నుండి మా డిమాండ్ కొనసాగుతుంది. రానున్న రోజుల్లో కనుక ప్రభుత్వం దీన్ని పట్టించుకోకుండా ఇలాగే దీనిపైన జరిగితే కనుక రేపు రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత దేశవ్యాప్తంగా దీనిపైన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.
అన్న, కేవలం మనకు బాలాపూర్ దగ్గర ఏరియాలోనే కాకుండా మన రాష్ట్రంలో చాలా జిల్లాలలో చాలా చాలా ప్లేస్లలో ఉన్నారని చెప్పేసి మనకు సమాచారం వచ్చిందన్న. దీనిపైన ఏం మాట్లాడారు?
చాలా రాష్ట్రాలలో చాలా నైబర్ ఇప్పుడు మల్కాజిగిరి ప్రాంతంలోనే కానీ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా విస్తరిస్తున్నారని మాకు కూడా సమాచారం ఉంది. కాకపోతే వీళ్ళు హైదరాబాదు నే ఏకైక లక్ష్యంగా రాజధానిగా చేసుకొని వీరు కార్యకలాపాలు సాగిస్తుర్రు. వీళ్ళు మెల్లమెల్లగా ఇక్కడ తెలుసుకునేసరికి హిందువులందరూ ఇక్కడ మేల్కొనేసరికి మెల్లమెల్లగా తీర ప్రాంతాలకు చేరుతున్నారని తెలుస్తుంది. హైదరాబాద్ రాష్ట్రంలో, హైదరాబాద్లోనే కాదు రాష్ట్రంలో ఎక్కడున్నా దేశంలో ఎక్కడున్నా కూడా వీళ్ళని వెతికి పట్టుకొని ఖచ్చితంగా వీళ్ళని వాళ్ళ దేశానికి పంపించే ప్రయత్నం అయితే జరుగుతుంది.
అన్న, అధికారికంగా ఐడెంటిటీ ఇవ్వకపోయినప్పటికి కూడా అక్రమంగా ఓటర్ ఐడి కార్డులు కావచ్చు, ఇప్పుడు చాలా వరకు ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ తీసుకున్నారని చెప్పేసి అంటున్నారు. దీని వెనుక ఎవరన్నా ఉన్నారనుకుంటురా?
ఖచ్చితంగా దీనికి ఇంకా ప్రభుత్వం హస్తం ఉంది. అలాగే ఇది ఏదైతే ఒక పార్టీ వీళ్ళందరికీ కొమ్ము కాస్తుందో అందరికీ తెలుసు. వాళ్ళే వీళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులే కానీ, లైసెన్స్లే కానీ, ఓటర్ ఐడి కార్డులే కానీ వీళ్ళకి ఇప్పించి వీళ్ళని ఓటు బ్యాంకు రాజకీయాలుగా మలుచుకొని వీళ్ళు ప్రతిసారి ఎలక్షన్లో గెలవడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా మనం గుర్తించి కనుక వీళ్ళని ఎక్కడైతే మన దేశం నుండి పంపిస్తామో అప్పుడు వీళ్ళకి నిజమైన ఓటు బ్యాంక్ ఏందో కూడా తెలుస్తుంది. దీని వెనుక ఖచ్చితంగా ఎంఐఎం పార్టీ హస్తం ఉంది. వాళ్ళే వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఆశ్రయం కల్పిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఉన్న తెలంగాణ వాసులకి చాలా మందికి ఇప్పటికి ఇల్లు లేని నిరుపేదలు ఎంతో మంది ఈరోజు కిరాయిలు కట్టుకోలేక జీవనం కొనసాగిస్తున్నారు. వీళ్ళకి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలాట్మెంట్ అవుతున్నాయి, యువత ప్రోద్బలంతో అలాట్ అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీనికి ఎంఐఎం పార్టీ హస్తం ఉంది. ఇదంతా జరిపించింది కూడా ఎంఐఎం పార్టీ అని చెప్పి యావత్తు ప్రపంచానికి తెలుసు, భారతదేశంలో ఉన్న వాళ్ళకి తెలుసు, ఈ రోజున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మనిషికి తెలుసు. కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా ఎంఐఎం పార్టీ సపోర్ట్ ఉంది.
వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏమై ఉండొచ్చు అన్న, లక్ష్యం ఏంటనుకుంటారు?
వీళ్ళు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా రావడం, ఈరోజు భారతదేశం మనం చూసినట్లయితే గతంలో మన నుండి పాకిస్తాన్ విడిపోయింది, బంగ్లాదేశ్ విడిపోయింది. రానున్న రోజులలో వీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా జమ అయ్యి ఈరోజు మన రేపు హిందువులు అందరినీ కూడా ఈరోజు వీళ్ళ మైనార్టీ ఉన్న రోజులు వీళ్ళు ఏమి అనరు, అందరితో బాయ్ బాయ్ అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే వీళ్ళు మెజారిటీ అయిన రోజు ఈరోజు హిందువులకి రానున్న రోజులలో గతంలో చూద్దాం కాశ్మీర్లో ఎట్లయితే మన పరిస్థితి అయిందో, రేపు బంగ్లాదేశ్ ఎట్లయితే మన హిందూ యువకుడిని బతుకుండగానే ఉరితీసి కాల్చి చంపిరో, రేపు రానున్న రోజులలో కూడా హైదరాబాద్లో హిందువులకు చాలా చాలా ఎత్తున ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి హిందూ బంధువులారా, మీరు ఇప్పటికైనా మేలుకోవాలి. ఈ యొక్క ధర్మరక్షణ సభ ఎవరి కోసమో కాదు, హిందువుల ఐక్యత కోసం, హిందువుల కోసం. కాబట్టి అందరూ వచ్చి వీళ్ళని ఖచ్చితంగా మన దేశం నుండి వెలగొట్టాలి. లేకపోతే రానున్న రోజులలో మనం మరొక కాశ్మీర్గా ఈరోజు హైదరాబాద్ మారిపోతుందని తెలియజేస్తుంది.
అన్న, ఒకప్పుడు వందల సంఖ్యలో ఉన్న వాళ్ళు ఇప్పుడు వేల సంఖ్యలో అయ్యారు కదన్న, అది నిజమేనా?
100% నిజమే. గతంలో
అన్న, ఇప్పుడు వందల సంఖ్యలో ఉన్నప్పుడు ఏదైనా సరే చిన్నదాన్నే పరిష్కారం వెతకాలి. చిన్న ఉన్నప్పుడే ప్రాబ్లం ఏదైనా సరే పరిష్కారం వెతకాలి. వందల సంఖ్యలో ఉన్నప్పుడు వదిలేసి ఇప్పుడు వేల సంఖ్యలో మారిన తర్వాత ఎందుకు స్పందిస్తా ఉన్నారు?
దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వాల తప్పు ఉంది. ప్రభుత్వాలు పట్టించుకోకపోవడమే దీనికి ముఖ్య ఉద్దేశము. ఈరోజు ఒక్కొక్కరిగా జమ అయిపోయి ఒక ఫ్యామిలీకి వచ్చిన తర్వాత మీరు ఎక్కడ వెళ్ళారంటే మేము సో దగ్గర ఉన్నామంటే ఇది తెలుసుకొని ఇక్కడ అన్ని రకాల మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని తెలుసుకునేసరికి మిగిలిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరుగుతుంది. సుమారు మీరు కొన్ని ట్రైన్లలో వస్తే మీరు నిల్చోవడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితులు అట్లా ట్రైన్ల నిండా రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేలుకోవాలి. గతంలో చలో తెలుసో తెలియకనో చూసి చూడనట్టు వదిలేసారు. కాకపోతే ఇప్పుడు ఇంకా పెద్ద ఎత్తున పెరుగుతారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొనాలి. ఖచ్చితంగా వీళ్ళని దేశం నుండి పంపించేంత వరకు కూడా ఖచ్చితంగా వాళ్ళని పంపించే ఎట్టి పరిస్థితుల్లో పంపించాలని తెలియజేస్తున్నాం.
అన్న, ఈ సభలో ఎట్లాంటి విషయాలను చర్చించబోతున్నారు?
ఒకటే ముఖ్య ఉద్దేశం, ఈ దేశంలో ఎవరైతే చొరబాటుదారులుగా ఉండి ఈరోజు బంగ్లాదేశ్, మయన్మారు, రోహింగ్యాలు, బర్మా నుండి వీళ్ళందరూ వచ్చినారో వీళ్ళందరినీ ఖచ్చితంగా హైదరాబాద్ నుండి, మన రాష్ట్రం నుండి, మన దేశం నుండి పంపించడమే ముఖ్య ఉద్దేశం, ముఖ్య ఈ సమావేశం ఉద్దేశము. వాళ్ళు పంపించేంత వరకు కూడా ఇది మొదటి మీటింగే. రానున్న రోజుల్లో చాలా పెద్ద ఎత్తున మీటింగ్లు పెడుతున్నాం. వాళ్ళు ఈ దేశం నుండి పంపించేంత వరకు కూడా ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చి దీన్ని ఇంకా కొనసాగిస్తాం.